ఏ వేటి గురించి? నా కుమారులను గూర్చియు నా హస్త కార్యములను గూర్చియు నాకు ఆజ్ఞాపించండి. అంటే రెండు కార్యాలు నెరవేరునట్లు నాకు ఆజ్ఞాపించండి అంటున్నాడు. మొదటిది ఆయన కుమారుల యొక్క సిద్ధపాటును గూర్చి, రెండవది ఆయన హస్త కార్యములను గురించి. దేవునికి మనుషుడు ఆజ్ఞాపించడం అనేది ఊహించని సంగతి, అది ఊహించలేని సంగతి. పాత నిబంధనలో చూసినా క్రొత్త నిబంధనలో చూసినా దేవుడు మనుషులకు ఆజ్ఞాపించినట్టు మనకు కనబడింది, కానీ మనుషులు దేవునికి ఆజ్ఞాపించినట్టు కనపడదు. కానీ యెషయా గ్రంథంలో ఒక ప్రత్యేకత ఉంది. అరవై ఆరు అధ్యాయాల పుస్తకం యెషయా గ్రంథం. అందులో అరవై ఆరు అధ్యాయాలు, బైబిల్లో అరవై ఆరు పుస్తకాలు. పాత నిబంధన ముప్పై తొమ్మిది, క్రొత్త నిబంధన ఇరవై ఏడు, మొత్తం కలిపి అరవై ఆరు పుస్తకాలు. యెషయా గ్రంథంలో కూడా ముప్పై తొమ్మిది అధ్యాయాల వరకు కొన్ని సంగతులు ఉంటాయి, ప్రవచనాలు క్రీస్తును గూర్చి. నలభయో అధ్యాయం దగ్గర నుంచి క్రొత్త నిబంధన ప్రవచనాలు స్పష్టంగా కనపడతాయి. ఉదాహరణకి సువార్తలన్నిటిలో సువార్తలన్నిటిలో ఫస్ట్ యేసు ప్రభు కంటే ముందు కనపడేది బాప్తీసం ఇచ్చి యోహాను. ప్రభు మార్గమును సరళపరచుడి, ప్రభు త్రోవలను సిద్ధపరచుడి అని యెషయా ప్రవచించిన ఆ ప్రవచన యొక్క నెరవేర్పు నేనని యోహాను ప్రకటించాడు. ఆ మాట మనకి యెషయా గ్రంథంలో నలభయో అధ్యాయంలో కనపడింది. చూడండి,
మూడో వచనం.
చదువు.
ఆలకించుడి, అడవిలో ఒకడు ప్రకటించుచున్నాడు, ఎట్లనగా అరణ్యములో యెహోవాకు మార్గము సిద్ధపరచుడి, ఎడారిలో మా దేవుని రాజమార్గము సరాలము చేయుడి.
ఇది ఎవరిని గూర్చిన మాట? బాప్తీసం ఇచ్చి యోహాను గూర్చినటువంటి సందేశం. అంటే యెషయా గ్రంథం నలభయో అధ్యాయం నుంచి ఇక నూతన నిబంధనకు సంబంధించిన ప్రవచనాలు లిఖించబడ్డాయి. ముప్పై తొమ్మిది అధ్యాయాలు కొన్ని సమాచారాలు ఇస్తే, ఈ నలభయో అధ్యాయం నుంచి మరికొన్ని సమాచారాలు క్రొత్త నిబంధన సంబంధమైన విషయాలు, సంఘానికి సంబంధించిన విషయాలు అన్నీ ఉన్నాయి.
అందులో నలభై ఐదవ అధ్యాయం కూడా, ఇప్పుడు మనం చదువుకున్న వచనాలు కూడా ఈ క్రొత్త నిబంధన విశ్వాసుల తరగతికి చెందినవి. ఒకప్పుడు మానవులకు దేవుని దగ్గర అంత స్వేచ్ఛ లేదు, ఉందా? ఇప్పుడు మీరు అబ్బా తండ్రి అని మొరపెడుతున్నారు, దేవుని మందిరంలోనికి సరాసరి వచ్చేస్తున్నారు. పాత నిబంధనలో ఇలా దేవుని సన్నిధికి రావటం కుదిరిద్దా? కష్టం. అతి పరిశుద్ధ స్థలం, పరిశుద్ధ స్థలం, ఆవరణం, మూడు విభాగాలు ఉంటాయి. ఆవరణంలో ప్రజలు, పరిశుద్ధ స్థలంలో యాజకులు, అతి పరిశుద్ధ స్థలంలో సంవత్సరానికి ఒక్కసారి యాజకుడు వెళ్ళాలి. ఇప్పుడు నువ్వు స్నానం చేశావా చేయలేదా, కడగా ఉన్నావా, ఎలా ఉన్నావు, ఏ ఇబ్బంది లేకుండా డైరెక్ట్గా దేవుని సన్నిధికి వస్తున్నావు. ఆనాడు ఉన్న నియమాలు, నిష్టలు, ఆచార వ్యవహారాలు ఏమీ ఈరోజు లేవు. ఆ రోజు ప్రత్యక్ష గుడారానికి వెళ్ళాలంటే బలిపీఠం మీద అర్పణ అర్పించాలి, పశువుల రక్తం. ఈరోజు నీ జిహ్వ ఫలం అంటే నాలుకతో స్తుతిని అర్పిస్తూ వచ్చేస్తున్నావు. ఆనాడు లేని స్వేచ్ఛ స్వాతంత్ర్యం ఈనాడు మనకు కలిగింది. ఎవరి ద్వారా కలిగిందంటే దైవకుమారుని రక్తము వలన మనకి స్వేచ్ఛ లభించింది. దైవకుమారుని శిలువ బలియాగము ద్వారా మనకి అవకాశం లభించింది. కాబట్టి ఇప్పుడు ఇక్కడ దేవుడితో మనకి చనువు ఏర్పడింది, స్వేచ్ఛ ఏర్పడింది, స్వాతంత్ర్యం ఏర్పడింది, అనుబంధం ఏర్పడింది, తిరిగి సమాధానం ఏర్పడింది. ఇక ఈ చనువును బట్టి, స్వాతంత్ర్యమును బట్టి దేవుని సంగతులు మనం అడిగి తెలుసుకోవచ్చు. దేవుడు చేయవలసినటువంటి కార్యములను కూడా చెయ్యమని ఆజ్ఞాపించవచ్చు అనే రహస్యం ఇక్కడ తేట తెల్లం చేస్తున్నాడు. ఇప్పుడు దేవునికి మనం ఆజ్ఞాపించటం ఏమిటి అనే ఒక విషయాన్ని తీసుకుందాం. దేవుడు దేవుడుగా ఉండి మనం మనుషులుగా ఉంటే మనం ఆజ్ఞాపించేంత సీను మనకు లేదు, తోలు ఊడిపోద్ది. కానీ ఇప్పుడు దేవుణ్ణి తండ్రి ప్లేస్లో పెట్టు, నువ్వు కొడుకువి కూతురువిగా, అప్పుడు నీకు చనువు ఏర్పడిద్ది. ఇప్పుడు కొడుకు కూతురు మీద తండ్రి పెత్తనం చేయటమే కాదు, తండ్రి మీద వీళ్ళ పెత్తనం కూడా ఉంటుంది. ఇప్పుడు మీకు సబబు అనిపించింది నేను చెప్పే పద్ధతిలో. డాడీ వెళ్తున్నావా?
వెళ్తున్నా, సాయంత్రం వచ్చేటప్పుడు ఏమేం బుక్స్ చెప్పా? చెప్పావులేమ్మా, నాలుగు నోట్సులు తీసురా. ఎంత ధైర్యమే నీకు, నాకే ఆజ్ఞాపిస్తావు అంటాడా? ఏం పెత్తనం చేస్తారో పిల్లలు. డాడీ ఐస్ క్రీమ్ టాపు, బతివిలాడినా వీళ్ళే, ఆజ్ఞాపించిన వీళ్ళే. ఏం డాడీ ఐస్ క్రీమ్ తెమ్మంటే మళ్ళీ వినకపోతే మమ్మీ నువ్వు చెప్పు. అన్ని ఆజ్ఞలే. ఏందో వాళ్ళ తాత సొమ్ము మనకు పెట్టినట్టు. దేవునికి స్తోత్రం. ఈ కోణంలో చూడండి, ఆయన తండ్రి, మనం పిల్లలు. ఈ కోణంలో దేవుణ్ణి గమనించండి. ఇప్పుడు నీ పిల్లలు నీ మీద పెత్తనం చేస్తారు లేదా అంటే నువ్వు చనువిచ్చేదాన్ని బట్టి. ఏయ్ అన్నావు అనుకో, వాళ్ళు భయపడి సైలెంట్ అయిపోతారు. బ్రతిమాలేది ఉంది పిల్లలు, ఆజ్ఞాపించేది కూడా ఉంది. డాడీ ఫీజు కట్టవా? కట్టవా? కడతాంలే అమ్మా. ఎప్పుడు? ఆర్గ్యూ. ఎప్పుడు? నేను బాను, నిన్న నిలబెట్టారు నన్ను బయట. అబ్బో ఆ పంతుళ్ళేమో కానీ నీ ఆజ్ఞ దెబ్బకు చచ్చిపోతున్నామమ్మా మేము. ఎట్టి పరిస్థితుల్లో ఈరోజు సాయంత్రం వచ్చి కడతానమ్మాయి, కడతానబ్బాయి. అంతా ఆజ్ఞే. కానీ ఆ ఆజ్ఞ తండ్రికి నొప్పిగా ఉండదు, ఇంకా చెప్పాలంటే ఇష్టంగా ఉంటుంది. ఆ చనువు, ఆ స్వాతంత్ర్యం, ఆ ఆజ్ఞ తండ్రికి నొప్పించదు, పైగా ఆయనకి ఇష్టం పుట్టించిద్ది. తల్లి సపోర్ట్ చేసిద్ది. ఏంటి వీడేంది అసలు, నిన్నేం పనివాడు అనుకుంటున్నాడు, ఏంది ఆజ్ఞలు జారీ చేస్తున్నాడు ఏంది వీడు అని భర్త భార్యతో అన్నాడు అనుకో, నీ కొడుకయ్యా, నీ కొడుకు, అక్కడే నేను బుక్కయ్యా, నా కొడుకు అయినందుకు ఏం సాగించుకుంటున్నాడు వాడు, మరి నీ మీద సాగించుకోక ఎవడి మీద సాగించుకుంటాడు? ఆ చనువు నీ దగ్గరే, ఆ సాగింపుడు నీ దగ్గరే, ఆ అనురాగం నీ దగ్గరే, అన్నీ నీ దగ్గరే.
అంటదా అందా అమ్మ? అమ్మ అంటదా అందా? ఈ అమ్మాయి ఏంది నా మీద ఇంత పెత్తనం చేసింది ఏంది అసలు? ఇది నా తండ్రి అనుకుంటుందా, ఏం సర్వెంట్ అనుకుంటుందా? కనపడ్డ కానీ డాడీ అద్దా, డాడీ ఇద్దా, అది ఇది ఏంది? నీ కూతురయ్యా, మరి నీ మీద సాగించుకోక ఎవడి మీద సాగించుకుంటుంది? నీ కూతురైనందున ఆమెకు ఆ హక్కు, ఆ చనువు, ఆ స్వాతంత్ర్యం. ఎందుకు అంటే పక్కన ఎవరన్నా ఫ్రెండ్స్ అడిగారు అనుకో ఈ పాపని, ఏంటి మీ డాడీని అలా కమాండ్ చేస్తున్నాడు అంటే, మా డాడీయే, మా డాడీ నేను చెప్తే వింటాడు అంటది. డాడీ పోయి తాపు అంటే అలాగే తల్లి అనుకో అనుకో, అమ్మా మీ డాడీని ఎంత కమాండ్ చేస్తున్నా, మా డాడీ మరి ఈ మాట పోయేటప్పుడు ఆయన శివుని పడ్డది అనుకో, అబ్బో ఏం పొంగిపోతాడు. మా డాడీ అని బుడ్డది, ఈమె నా కూతురు అని ఆయన, వాళ్ళిద్దరి మధ్య ఉన్న ఆ అనుబంధం ఆజ్ఞలను కూడా ఆనందంగా తీసుకునేటట్టు చేసిద్ది. రెండు విషయాలు, ఒకటి అడగండి అన్నాడు, రెండవది ఆజ్ఞాపించండి అన్నాడు. వేటిని గురించి అడగాలి? రాగల కార్యములను గురించి, రాగల వాటిని గురించి నన్ను అడగండి. తండ్రి ఇంకా ఏమేం చేయబోతున్నావు, ఏం జరిగించబోతున్నావు? సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యములను నూతనపరచు, సంభవింపబోతున్న సంగతులను మాకు చెప్పు. అడగండి, నేను చెప్తా. అడగండి, మీకు ఆ చనువు ఉంది. మీరు నా పిల్లలు, నా కుమారులు, నా కుమార్తెలు, నా కొడుకులు, నా కూతుళ్ళు. నా దగ్గర సాగింపుడు ఉంది మీకు. అడగండి, సంభవింపబో సంగతులేవో నేను మీకు చెప్తా. అంతేకాదు, నా కుమారులను గూర్చియో నా హస్త కార్యములను గూర్చియో నాకు ఆజ్ఞాపించండి. ఈరోజు ఒక్కోసారి మోకాళ్ళు వేసి తగాదాడతా నేను. అన్ని ఆజ్ఞలే. ఎంతమంది నశించిపోతున్నారయ్యా? వాళ్ళని ఎవరు చేశారు? వాళ్ళని సైతాన్ చేశాడా? నువ్వు చేశావా? నీ చేతులతో కష్టపడ్డావుగా, అందరు నీ వాళ్లేగా. మరి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు పోయి శాపగ్రస్తంగా అయిపోయి నాశనానికి పోతుంటే ఏంది పట్టించుకోవేంది? నేను చెబితే వింటారా? ఏది నా తగాదా?
ఏమన్నా అర్థమైందా మీకు? నువ్వు కదలయ్యా, నువ్వు నువ్వు దర్శించు. నీ గాలికి గాలికి గాలి ఉన్నాయి, గాలికి తిరుగుతూ దరిద్రున్నాయి, చండాలు పండాయి, చెడిపోయిన ఉన్నాయి తిరుగుతూ బ్రతుకుతున్న వేళ నన్ను దర్శించి నా బ్రతుకును నువ్వు మారిస్తే మారినోడిని నేను. మరి నా బతికే వాళ్ళు బతుకుతున్నారు, మరి వాళ్ళని ఎవరు మార్చాలి? నువ్వే దర్శించాలి, నువ్వే మాట్లాడాలి. నన్ను టర్నింగ్ తిప్పినట్టు వాళ్ళ నువ్వే తిప్పాలి. మా చేత అయిపోయింది. మేము సృష్టించాం వాళ్ళని, వస్తువులన్నీ నీయే, పాడైపోతున్నాయి. ఏంది కథలు, ఏంది ఎట్టుంది ఇది? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎట్టుంది ఇది? ఇప్పుడు ఇట్లా అడిగితే కోపపడతాడా? రేయ్ వెధవా ఎవడరాను అంటాడా? ఏమంటాడు? మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు చెప్పండి నాకు. అమ్మా, నువ్వు మోకాళ్ళు వేసి ఈ టైపులో దేవుడిని అడిగావు అనుకో, దేవుడు ఏమంటాడు? పనికి మాలిందన్న పళ్ళు రాలిపోతాయి నర్మయ్ అంటాడా? అమ్మమ్మమ్మ పిచ్చిదానా, ఎంత భారమే నీకు తల్లి అంటాడు. కుమారుడా ఎంత భారం నాయన నీకు. ఓసారి ఏడుస్తా తగాదాడతా, నీకు దక్కాల్సిన మహిమైందయ్యా పనికి మాలిన వాటికి దక్కిస్తున్నావు. వాళ్ళంతా నశించిపోతుంటే చూస్తా ఊరుకుంటావేమయ్యా? వస్తువులు నీ అయ్యా, నువ్వు కదయ్యా ఊపిరిఊదింది, నువ్వు కదయ్యా బొమ్మల్ని చేసింది, పట్టించుకోవేమయ్యా, నువ్వు దర్శించవేమయ్యా, నువ్వు కదలవేమయ్యా, మాట్లాడవేమయ్యా? కన్నీళ్లతోనే ఒక కోణంలో చూస్తేనేమో విజ్ఞాపనలు, మరో కోణంలో చూస్తేనేమో ఆజ్ఞలు. ఇలా మనం దేవుని ఎదుట ఉండాలి, దేవునికి ఇలా ఆజ్ఞాపించాలని ఆయనే అడుగుతున్నాడు. మరి ఆయన హస్తకార్యములే కదా ఎల్ల మానవులు, ఎల్ల ప్రకృతి ఆయన హస్తకార్యములే కదండి మనుషులందరూ. మరి ఎవరు చేశారు? ఆ చేతులే కదా అందరినీ నిర్మించినాయి. మరి అంతమంది నశించిపోతుంటే, అజ్ఞానాంధకారంలో పడి కొట్టుకుపోతుంటే, దుర్వ్యసనాలలో పడి కుటుంబాలు కుటుంబాలే విచ్ఛిన్నం అయిపోతుంటే, జీవితాలు జీవితాలే నాశనం అయిపోతుంటే, ఓ దేవా నువ్వు ఎందుకు కదలవు, నువ్వు ఎందుకు దర్శించవు, నువ్వు ఎందుకు మాట్లాడు, నువ్వు కదలాలయా, నువ్వు నువ్వు దర్శించాలి వాళ్ళని, పాడైపోతున్నాయి వాళ్ళ బ్రతుకులు అని దీనులైన తన పిల్లలు తండ్రి యొద్ద చనువుతో చేస్తున్న కన్నీటి విజ్ఞాపన అనొచ్చు, లేదా ఆజ్ఞ అనొచ్చు.
అలా నువ్వు బాధను వ్యక్తం చేసినప్పుడు, నువ్వు కమాండ్ చేసినట్టు మాట్లాడినప్పుడు దేవుడు కోప్పడడు, ముచ్చట పడతాడు, ముద్దాడతాడు నిన్ను. శభాష్, నా గుండెల్లో ఏ భారం ఉందో నా కుమారుడా నీ గుండెల్లో కూడా అదే భారం ఉందిరా. నా పిల్లల విషయంలో నాకే విధమైన బాధ ఉందో నీకు అదే బాధ ఉంది నాయన. నా కుమారి, నా పిల్లల విషయంలో నాకే వేదన ఉందో మా నీకు కూడా అదే భారం ఉంది. నిజముగా నీవు వారిని ప్రేమించుచున్నావు, అందుకే వారి విషయంలో నీవు ఇబ్బంది పడుతున్నావు, చిరాకు పడుతున్నావు, కమాండ్ చేస్తున్నావు. నన్ను నీ మాటను తీసుకొని నేను తప్పకుండా వాళ్ళని దర్శిస్తాను అంటాడు. అలా నేను రక్షింపబడకముందు ఎంతమంది ఆజ్ఞాపించారో, ఎవరి ఆజ్ఞను తీసుకొని నన్ను రక్షించాడో ఆ పిచ్చి మహారాజు. ఈరోజు నువ్వు నేను మనం చేసేటువంటి ఈ విజ్ఞాపన లాంటి ఆజ్ఞ గైకొని ఎంతమందిని దర్శిస్తున్నాడో నీకేం తెలుసు? ఎంతమందిని కదిలించాడో, ఎన్ని జీవితాలను కడుతున్నాడో, ఎక్కడెక్కడ ఆత్మల్ని కదిలిస్తున్నాడో, ఎక్కడెక్కడ మారుస్తున్నాడో నీకేం తెలుసు? కానీ ఒకటి నిజం, ఆయన ఆజ్ఞలను నువ్వు గైకొన్నట్టే నీ ఆజ్ఞలను ఆయన గైకొంటున్నాడు. నువ్వు ఆయనకు చెల్లించిన విజ్ఞాపనలు, నువ్వు ఆయనకు చేసిన ఆజ్ఞలు, యుక్తమైన ప్రతి ఆజ్ఞ ఆయన గైకొంటున్నాడు. దేవా, ఆ యెజబెలు నీ వైపు నుంచి బయలు వైపుకు తిప్పింది. నీవే దేవుడు అని రుజువు చేసే సమయం ఆసన్నమైంది. ఇప్పుడు ఒక సూచక్రియ అవసరమైంది. కాబట్టి ఆకాశము నుండి అగ్నిని పంపి నేను నీ సెలవు చేతనే ఇవన్నీ చేసితినని వీరందరూ తెలుసుకొనున్నట్లు నువ్వు అగ్నిని పంపవయా, బలిపీఠమును పశుమాంసమును దహించు అని ప్రార్థన పూర్తి చేయకముందే దిగొచ్చింది అగ్ని. బ్రతిమాలుకున్నట్టు ఉండదు, ఆజ్ఞాపించినట్టు ఉంటుంది ఏలియా వ్యవహారం అంతా. అంటే అంత చనువు. పోతాడు, దేవా ఇక ఇంతే చాలు, నా వల్లగా తీసుకో అంటాడు. అందరినీ దెబ్బతీ దెబ్బతీసింది యెజబెలు, నేను ఒక్కడే ఉన్నా నీకోసం రోషం కలిగి ఏమనుకుంటున్నావో అంటాడు. అబ్బో. <laughs> ఎంత బాగా ఎంత చనువుగా వ్యవహరిస్తాడో. ఆజ్ఞ, ఆయన ఆజ్ఞాపిస్తే ఈయన చేస్తున్నాడు. అపోస్తలులు కూడా అంతే, ఎలీషా కూడా అంతే. ప్రభువా నీవు మాకిచ్చినటువంటి భద్రత వీడు చూచునట్లు వీని కళ్ళు తెరువు అంటాడు. అంతే. తెరువు అంటే వాళ్ళని కళ్ళు తెరిచి సెక్యూరిటీ, ఎంత సెక్యూరిటీ ఎలీషాకు ఉందో చూపించాడు. ఇది చేయవా అంటే అంత వెంటనే చేయి. మోషే అంటాడు నిర్గమకాండం ముప్పై రెండులో. చూడండి అసలు ఎంత బాగా ఆజ్ఞాపిస్తాడో, ఆయన ఎంత బాగా లోబడతాడో. అసలు ఆయనే ఆడా మనమేడా మహారాజు. అందుకే ఆయన దేవుడు. ఆ రేంజ్ మనకుంటే నా ఎవడిని లెక్క చేసేవాళ్ళం కాదు మనం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ రేంజ్ మనకుంటే ఎవడిని లెక్క చేయం మనం. ఆయన అంత ఉండి మోషే చెబితే వింటున్న నిర్గమకాండం ముప్పై రెండో అధ్యాయం చూడండి ఒకసారి బైబిల్ తీసి.
పదో వచనం. కావున నీవు ఊరకుండుము, నా కోపము వారి మీద మండును, నేను వారిని కాల్చివేసి నిన్ను గొప్ప జనముగా చేసేదనని మోషేతో చెప్పగా.
ఎందుకు వీళ్ళని ఐగుప్తులో నుంచి బయటికి తీసుకొచ్చి నలభై రోజులు ధర్మశాస్త్ర సంబంధమైన ఆజ్ఞలను తీసుకోవడానికి కొండెక్కాడు మోషే. నలభై రోజులు మోషే కనపడకపోయేసరికి మోషే అనేవాడు ఏమయ్యాడో మాకు తెలియదు, కాబట్టి మాకు ముందు నడవడానికి ఒక దూడను మా కోసం చేయమని ఐగుప్తు దేవతను చేసుకొని దానికి హో అని పేరు పెట్టి పండగ చేస్తున్నారు ఆ దరిద్రులు. నలభై రోజులు నాయకుడు కనపడకపోతే నాయకుడు నియమించిన రెండవ పాత్ర చెప్పిన మాట వినాలి. అహరోను లెక్క చేయకుండా అహరోను చేతే దూడబొమ్మని చెప్పించి డ్యాన్స్ పార్టీ పెట్టారు. మనోళ్ళు చర్చి ఓపెనింగ్కి డ్యాన్స్ పార్టీ పెట్టినట్టు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. తెలుసా మీకు? తెలీదా? బ్రహ్మాండంగా పెడతారు చర్చి ఓపెనింగ్ డ్యాన్స్ పార్టీ పెడతారు. క్రిస్మస్ సందర్భంగా చింతామణి వేపిస్తారు, అన్ని బ్రహ్మాండంగా చేపిస్తారు మనవాళ్ళు. అంతా యేసు ప్రభు పేరు మీదే. స్తోత్రం. అట్లాగా వాడు దూడబొమ్మని చేసి దానికి యెహోవా అని పేరు పెట్టి దానికి మొక్కుతూ డ్యాన్స్ పార్టీ పెట్టారు. కడుపులో మండిపోయింది. ఎవరికి? ఆయనకి ఉగ్రత వచ్చింది. మోషే అడ్డు తప్పుకో, ఈ దరిద్రుల్ని ఒక్క దెబ్బలో చంపేస్తాను అన్నాడు.
వీళ్ళు లోబడరు, వీళ్ళు మామూలు వాళ్ళు కాదు. వీళ్ళు అన్ని అద్భుతాలు చేసిన వాళ్ళని బయటికి తెస్తే వాళ్ళు మళ్ళీ దూడ బొమ్మను చేస్తున్నారు. ఈ బొమ్మలకు మొక్కటి అలవాటు అయిపోయింది వీళ్ళకి. వీళ్ళకి ఏ కాడికి ఏదో ఒక నిర్జీవమైన బొమ్మను చేసుకుని దాని ముందు ఎగరటానికి అలవాటు పడిపోయారు. ఈ దరిద్రులను ఒక్క దెబ్బతో వేసి పడేస్తాను, నీకెందుకు పక్క తప్పుకో అన్నాడు. మోషే అన్నాడు, చంపేస్తావా? ఆ అన్యులైన ఐగుప్తీయులు ఏమనుకుంటారు? వాళ్ళు చెడిపోయిన వాళ్ళు కాబట్టి, వాళ్ళు వాళ్ళ దేవుడికి కూడా అలివి కాలేదు కాబట్టి, వాళ్ళని మార్చుకోవటం వాళ్ళ దేవుడికి కూడా చేత కాలేదు కాబట్టి చంపేశాడు అనుకుంటారు. నిన్న నిన్న అసమర్థుడు అనుకుంటారు. ఏంది ఆవేశపడతావు ఏంది? అయినా చంపేస్తాను అంటున్నావు. అబ్రహాం, ఇస్సాకు, యాకోబులకి ఏం వాగ్దానాలు చేసా? పెద్ద పెద్ద వాగ్దానాలు ఏమో తెగ చేస్తావు. ఆవేశం వస్తేనేమో వేసి పడేస్తా అంటావు. ఎట్లా నువ్వు ఇంత టెంప్టేషన్ అయితే ఎవరికి ఎవరు చెబుతున్నారు? కావాలంటే చూడండి, నేను చెప్పింది ఉందో లేదో చూడండి.
పదకొండవ వచనం. మోషే తన దేవుడైన యెహోవాను బ్రతిమాలుకొని, యెహోవా, నీవు మహాశక్తి వలన బాహుబలము వలన ఐగుప్తు దేశంలో నుండి రప్పించిన నీ ప్రజల మీద నీ కోపము మండనేలా? ఆయన కొండలలో వారిని చంపునట్లును భూమి మీద నుండి వారిని నశింపజేయునట్లును కీడు కొరకే వారిని తీసుకొని పోయినని ఐగుప్తీయులు ఎలా చెప్పుకొనవలెను? నీ కోపాగ్ని నుండి మల్లుకొని నీవు నీ ప్రజలకు ఈ కీడు చేయక దాని గూర్చి సంతాపపడుము. నీ సేవకులైన అబ్రహామును ఇస్సాకును ఇశ్రాయేలును జ్ఞాపకము చేసుకొనుము. నీవు వారితో ఆకాశ నక్షత్రముల వలె మీ సంతానము అభివృద్ధి చేసి నేను చెప్పిన ఈ సమస్త భూమిని మీ సంతానమునకిచ్చెదననియు వారు నిరంతరము దానికి హక్కుదారులగుదురనియు వారితో నీ తోడని ప్రమాణము చేసి చెప్పితివనెను.
ఏమయ్యా ప్రమాణాలు చేస్తావు, మళ్ళీ చంపుతానంటావు, నీ ప్రమాణం ఏమవ్వాలి? ఎట్ల దేవా నువ్వు ఇంత ఆవేశపడితే ఎట్లయ్యా? కాదు కాదు, సంతాపపడు అంటే ఆయన సంతాపపడి. పద్నాలుగు వచనం చదువు.
అంతటా యెహోవా తన ప్రజలకు చేసేదనని చెప్పిన కీడును గూర్చి సంతాపపడెను.
మోషే ఆజ్ఞాపించాడు, దేవుడు సంతాపపడ్డాడు. అంటే ఎంత చనువు ఇచ్చాడండి మనకి. ఆనాడు ఆ భక్తులు చెప్పిన మాట వింటమే కాదు, ఈనాడు మనకి మీరు కూడా ఆజ్ఞాపించండి అర్రా, నేను మిమ్మల్ని ఆజ్ఞాపించి ఆజ్ఞలు పాటించమంటమే కాదు, మీరు చెప్పిన ఆజ్ఞలు సహేతుకమైనవైతే నేను కూడా వాటిని పాటిస్తాను, వాటిని నెరవేరుస్తాను అంటున్నాడు ఆయన. కూడా ఇది నా దేవుని హృదయ సౌందర్యం, ఇది నా దేవుని ఔన్నత్యం.
మనం కమాండ్ చేస్తే ఒక తండ్రిలా మారిపోతాడు, కొడుకులాగా భావిస్తాడు, కూతురులా భావిస్తాడు. ఇక కూతురు పెత్తనాలని తండ్రి మీదేగా. కొడుకులు కూడా పెద్దగా సాగించుకోరు, కూతుళ్ళు మామూలుగా సాగించుకోరు తండ్రుల మీద. ఎంతమంది ఒప్పుకుంటారు? తల్లి మీద సాగించరు, తన్నిద్ది. తండ్రి ఎందుకో మరి ఆడపిల్లల్ని ప్రేమిస్తాడు. మా అమ్మ పట్టుకొని ఫుల్ కోటింగ్ ఇచ్చింది మా అక్కయ్య వాళ్ళకి. మా నాన్న ఎవడు, మా అమ్మ కోటింగ్ ఇస్తే మా నాన్న చాటుకు పరిగెత్తారు. ఉండవామా పానివామా అంటుంటాడు, లాగి బాధిద్ది మళ్ళీ. దేవునికి స్తోత్రం. ఆడపిల్లలు ఎందుకో నాన్న చాటు సాగింపుడు నానే. అత్తగారింటికి వెళ్ళేటప్పుడు కూడా నాన్న పట్టుకొని ఏడుతారు. అవునా? ఎందుకని? ఎందుకు ఆడపిల్లలకి నాన్న మీద ఎక్కువ మమత, మగపిల్లలకేమో అమ్మ మీద ఎక్కువ మమత. ఎందుకంటే భార్యకు ఊడిగం చేసి పెట్టిద్దని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయ్యే ఉంది తిని కూర్చుంటాడు. అమ్మ అయితే అంట్లు తోమిద్ది, బండ్లు తుడిసిద్ది, అన్ని పనులు, బట్టలు ఉతికిద్ది. ఒక కాలు పోయి ఒక చెయ్యి పోయినా కూడా ఒక కాలు ఒక చేత్తోనైనా చేస్తుంటుంది. అందుకని అమ్మ అంటే ఇష్టం కొడుకులకి. అని కాదులే వరకు చెబుతున్నాను. స్తోత్రం. కాబట్టి ఇక్కడ పాయింట్ నెంబర్ వన్లో దేవుడు మన నుంచి మనల్ని ఆజ్ఞాపించడమే కాదు, మనల్ని ఆయన దగ్గర చనువుతో ఆజ్ఞాపించమని కూడా కోరుతున్నాడు. నాకు కూడా చెప్పండి, అవి నా కుమారులను గూర్చి నా హస్తకృతములను గూర్చిన హస్త కార్యములను గూర్చిన సంగతుల విషయమే నాకు ఆజ్ఞాపించండి.